వాస్తుశాస్త్రం ప్రకారం ఎలాంటి వస్తువులు అమ్మాయిలు పుట్టింటి నుండి అత్తింటికి తీసుకురాకూడదు, వీటి వలన ఇంట్లో ఎలాంటి నష్టాలు కలుగుతాయో మనం ఇప్పుడు చూద్దాం. ఏ ఆడపిల్ల అయినా సరే పుట్టింటి నుండి ఉప్పు, చింతపండు తీసుకురాకూడదట. దీనివలన ఆ ఇంటి ధనం, సంపద తగ్గిపోతుందట. చాలామంది తమ పుట్టింటి నుండి ముగ్గు పిండిని తీసుకొస్తూ ఉంటారు. కానీ ఇది అశుభం. దీనివలన ఇంటిలోని అదృష్టం తగ్గిపోతుందట. అందుకే అస్సలే ఇది తెచ్చుకోకూడదు. అలాగే ఆడపిల్లలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పుట్టింటి నుండి అత్తింటికి చీపురు, బియ్యం తీసుకురాకూడదట. దీనివల్ల తల్లిగారి ఇంటి సంపద నశిస్తుందట. అదేవిధంగా పూజలకు సంబంధించిన కుంకుమ, పసుపు, దీపాలు వంటి పూజా సామాగ్రి కూడా ఆడపిల్లలు పుట్టింటి నుండి తీసుకురాకూడదట. చాలామంది తెలిసి తెలియక ఎక్కువగా పుట్టింటి నుండి కూరగాయలు, ఆకుకూరలు తెచ్చుకుంటారు. కానీ ఇవి పుట్టింటి నుండి తెచ్చుకోవడం వల్ల ఇది తల్లిగారి ఇంటిలో సంతోషాన్ని దూరం చేస్తాయట.